గురుగారు, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి శుక్రగ్రహం మాత్రమే అష్టమంలో యోగిస్తోందమ్మా. శుక్రగ్రహ ప్రభావం వల్ల ధనలాభం ఆశించినంతగా ఉంటుంది. అందుకు అవసరమైన కృషి విశేషంగా చేయాలి. కాలం వ్యతిరేకంగా ఉన్నది. పట్టు విడుపులతో పనిచేయాలి. కార్యసిద్ధికే ఒక మెట్టు దిగైనా సరే మన పని పూర్తయ్యే వరకు, విజయం లభించేంత వరకు ఓపిగ్గా పనిచేయాలి. ముఖ్యమైన పనుల్లో ఒత్తిడి గురి కావద్దు. మానసిక చైతన్యాన్ని కోల్పోవద్దు. మనోబలంతో కార్యాలను పూర్తి చేయండి. దృఢ సంకల్పంతో ముందుకు సాగితే భవిష్యత్తు మీదే. మీ సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా మీ భావాలను సున్నితంగా వ్యక్తం చేయండి. ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ఓర్పు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వినయ విధేయతలు మిమ్మల్ని కాపాడతాయి. గ్రహదోషం అధికంగా ఉన్నందున మౌనంగా ఉండటం మంచిది. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. ఆటంకాలను అధిగమించే క్రమంలో కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయడం మంచిది. సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయంలో మొహమాటం లేకుండా ధర్మబద్ధంగా పనిచేయండి. మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలండి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏమి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.